అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అప్పుడే బస్సు దిగి వస్తున్న శృతికి ఎదురుగా స్కూటీతో నిలబడిన అక్క పల్లవి కనిపించేసరికి ఆనందంగా పల్లవి అంటూ పరిగెత్తి వెళ్ళి హత్తుకుపోయింది. ఛీ వదులు, వెళ్దాం, ఏదో సంవత్సరాల తర్వాత కలిసినట్టుగా హత్తుకుపోతున్నావు. క్రిందటి నెలేగా పండగకని వచ్చావు, ఇంతలోనే బెంగ అంది పల్లవి స్కూటీ స్టార్ట్ చేస్తూ. ఛా అదేమీ లేదు, ఈ మధ్యనే మా ఫ్రెండ్ వాళ్ళక్క స్టేట్స్ నుంచి వస్తుంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. అక్కడ వాళ్ళు ఇలాగే హగ్ చేసుకున్నారు తెలుసా. నీకేం తెలియదు పో, ఒట్టి పల్లెటూరు బయతు అంది స్కూటీపై కూర్చుంటూ. అవును, తమరిప్పుడు ఉంటున్న హాస్టల్లోనే ఉంటూ తమరు చదువు వెలగబడుతున్న కాలేజీలోనే చదివాను నేను కూడా. అంతకు మించిన సిటీలో తమరెక్కడున్నారో మరి. అయ్యో పళ్ళు, శృతికి ప్రేమ ఎక్కువైతే అలాగే పిలుస్తుంది పల్లవిని. చదివింది ఎంతని కాదు, ఎంత అప్డేట్ అయ్యామన్నది ముఖ్యం. నువ్వు నాకంటే ముందే బీటెక్ చేస్తే ఎందుకు, ఇంకా అమ్మ కూచివే కదా, జాబ్ కూడా చేయనని ఇంటి దగ్గర కూర్చున్నావు. నేను 2 నెలల్లో జాబ్లో జాయిన్ అవుతా, హైదరాబాద్లో మాకం. నాకు నచ్చిన అబ్బాయిని చూసి పెళ్ళాడేస్తా, చూసుకో మరి. అలాగే అలాగే, ఆ మాట ఏదో నాన్నతో చెప్పు, నిజంగానే పెళ్లి చేస్తారు అంది పల్లవి స్కూటీని మట్టి రోడ్లో జాగ్రత్తగా నడుపుతూ. చుట్టూ ఉన్న పచ్చని పొలాలు, వాటి నుండి వస్తున్న చల్లని గాలికి ఆస్వాదిస్తూ కూర్చున్న శృతి ఎదురుగా వస్తున్న బైక్పై వ్యక్తిని చూసి ఆశ్చర్యంగా చూస్తూ అబ్బా అంది గట్టిగా. పల్లవి, శృతి ఎందుకే అలా అరిచావు, ఉన్నావా పడిపోయావా అంది వెనకకి తిరిగి చూస్తూ. నిజంగానే పడిపోయా, ఆ ఎదురుగా బుల్లెట్పై వస్తున్న హీరోకి అంది శృతి. అప్పుడు చూసింది పల్లవి ఎదురుగా వస్తున్న బుల్లెట్ని. అప్పటి వరకు దుమ్ము రేపుకుంటూ స్పీడ్గా వస్తున్న బుల్లెట్ వాళ్ళ దగ్గరికి వస్తూనే స్లో అయ్యింది. స్కూటీపై ఉన్న అమ్మాయిలను చూస్తూ అతడి మోములో నవ్వు వేసింది. ఆ నవ్వు అందమైన అతని ముఖానికే ఇంకా వన్నె తెచ్చింది. ఆ నవ్వు చూస్తుంటే ఏ అమ్మాయినా మనసు పారేసుకోదు, నేను కూడా అంతే అంది శృతి కొంటెగా. పల్లవి ముఖం కోపంతో జేవురించింది. ఏంటే ఆ పిచ్చి మాటలు, ఎవడిని పడితే వాడిని పట్టుకుని మనసు పారేసుకున్నా అంటావు, తిక్కా నీకు అంది. అతడి బైక్ వారిని దాటుతుండగా అరిచింది పల్లవి. ముందు చూసుకుని పోరా, లేకపోతే పోతావు అని. అప్పుడే గమనించాడేమో ఏమో ఎదురుగా ఉన్న గోతిని సడన్ బ్రేక్తో ఆపాడు కీచుమన్న శబ్దంతో. ముందుకు దూసుకుపోతున్న స్కూటీపై ఉన్న శృతి గమనించింది. ఏంటే పళ్ళు, వాడంటే గిట్టదన్నట్టు బిల్డప్ ఇస్తూ వాడికి జాగ్రత్తలు చెబుతున్నావు, అతడేదో నీ భర్తలాగా. నోర్ముయ్, నేనేదో మామూలుగా అన్నాను, వాడికి అలా హెల్ప్ అయింది అంతే. శృతి, అవునే పళ్ళు, వాడిదంతా వాళ్ళ అమ్మ పోలిక కదూ, అందుకే అంత క్యూట్గా ఉంటాడు. చాయ్ కాపుతావా నీ భజన, ఇందాక నుంచి వినలేక చస్తున్నాం. వాడు వాడి ముఖం నీకే నచ్చాలి. అయినా నాన్నకి విషయం తెలిస్తే ఏమవుతుందో నీకు తెలుసుగా, వాళ్ళంటేనే గిట్టదు నాన్నకి. ఇంకా వాడి విషయం మాట్లాడకు, ఓకేనా అంది పల్లవి. శృతి సరేనన్న మనసు మాత్రం ఆ బుల్లెట్ వీరుడితో కథలల్లుకుంటుంది. వీళ్ళ మాటల్లోనే ఇంటికి వచ్చేశారు. ఊరి పెద్దల్లో ఒకడైన మాధవరావు ముద్దుల కూతుళ్లే పల్లవి, శృతి ఇద్దరూను. ఈ మధ్యన ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ కొట్టింది శృతి. 2 నెలల్లో జాయినింగ్ ఉంది. స్కూటీ దిగుతూనే ఎదురుగా వస్తున్న తల్లిని తండ్రిని పరిగెత్తుకెళ్ళి చుట్టేసింది శృతి ఆనందంగా. తన సరదా సంభాషణతో ఇంటిని పండగ కళ తీసుకొచ్చేసింది. పల్లవి అదంతా చూస్తూ ఆనందిస్తుంది. శృతిది దుడుకు స్వభావం అయితే పల్లవిది నెమ్మదితనం. తల్లిదండ్రుల ఇష్టానికి వ్యతిరేకంగా ఏ పని చేయదు పల్లవి.
శృతి అనుకుంటే తల్లిదండ్రులను ఒప్పించైనా ఆ పని చేసి తీరుతుంది. అలా శృతి చేసే సందడితో సరదాగా గడుస్తున్నాయి రోజులు. ఒకరోజు ఉదయమే పల్లవి శృతి కోసం ఇల్లంతా వెతికి వెతికి తల్లి దగ్గరికి వెళ్ళింది అడగడానికి. శృతి, మీ నాన్నకి టిఫిన్ తీసుకువెళ్ళిందే పొలానికి. మీ నాన్న తెల్లవారుజామున పొలాన్ని దున్నించాలని వెళ్ళారు. పాలేరుకి ఇస్తానే అంటే వినకుండా ఇది వెళ్ళింది. నువ్వు ఇంకా లేవలేదని నన్ను చెప్పమంది, వచ్చేస్తుందిలే అంది రాజేశ్వరి. లేదులేమ్మా, నేను వెళ్తాను, పొలం చూసి వస్తాను, ఇద్దరం సరదాగా పొలమంతా తిరిగి వస్తామంటూ బయలుదేరింది పల్లవి కూడా. సరే అయితే జాగ్రత్త, మామిడి తోపు దగ్గర ఉన్న పొలంలో ఉంటారు అంటూ చెబుతున్న రాజేశ్వరి మాటలకు సరే సరే అంటూ బయటికి నడిచింది. పల్లవి పొలం చేరే సమయానికి తండ్రొక్కడే ఉన్నాడు. దగ్గరుండి పొలం దున్నిస్తున్నాడు. పల్లవిని చూస్తూ, నువ్వు కూడా వచ్చావా? ఎండలో ఎందుకమ్మా అంటే వినకుండా మామిడి తోట చూసి వస్తానని వెళ్ళింది శృతి. నువ్వు ఇక్కడే ఉండు, వచ్చేస్తుంది అంటున్న తండ్రితో, లేదు నానా, నేను కూడా మన మామిడి తోట చూసి వస్తా అంటూ తోటలోకి దారి తీసింది. నిండా కాయలతో ఊగుతూ ఉన్న తోట కనుల విందుగా ఉంది. అక్కడక్కడ పండిన కాయలను తింటూ కిచకిచలాడుతున్న చిన్ని చిన్ని పక్షులు, మండిపోతున్న ఎండ నుండి సేద తీర్చుతున్న చల్లటి నీడ చాలా బాగా అనిపించింది పల్లవికి. నడుస్తూ నడుస్తూ చాలా దూరం వచ్చేసింది. ఎదురుగా ఉన్న దృశ్యం చూసి శిలలాగా నిలబడిపోయింది. తనకి కొంచెం దూరంలో శృతి, అర్జున్ శృతి మామిడి చెట్టుకు చేరబడి మాట్లాడుతుంటే అర్జున్ బైక్పై కూర్చుని మాట్లాడుతున్నాడు. ఒకరిపై ఒకరు జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ మాట్లాడుకుంటున్న వాళ్ళని చూస్తూ మ్రాన్పడిపోయింది. మొన్నేదో సరదాగా అంటుంది అనుకుంది, కానీ ఇలా అతడితో మాట్లాడడానికి, కలవడానికి ఇంత దూరం వస్తుందనుకోలేదు. వాళ్ళని అలా చూస్తూ కోపంతో రగిలిపోయింది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చింది. తన వెనక ఎవరో ఉన్నట్లు అనిపించి తలదిప్పి చూసింది. కోపంగా శృతి వాళ్ళనే చూస్తున్న మాధవరావు. అసలే పల్లవి భయస్థురాలు, పాములవి కనపడితే భయపడుతుందేమోనని అనుమానంతో పల్లవిని వెతుక్కుంటూ వచ్చాడు మాధవరావు. కానీ అక్కడ అర్జున్తో శృతిని చూసి నిశ్చేష్టుడైపోయాడు ఆయన. శృతి అంటూ గట్టిగా అరవడంతో తుళ్ళిపడ్డ శృతి అక్కడ పల్లవిని తండ్రిని చూసి షాక్ అయ్యింది. భయంగా తండ్రి దగ్గరకు పరిగెత్తుకొచ్చింది. పదండి అన్న తండ్రి కేకతో అతన్ని అనుసరించారు ఇద్దరూ మౌనంగా. ఇంటికి వచ్చిన మాధవరావు నేరుగా అతని రూంలోకి వెళ్ళిపోయాడు. పల్లవి ఏం జరుగుతుందోననే భయంతో బయట అటు ఇటు తిరిగేస్తుంటే శృతి తండ్రి గదిలోకి వెళ్ళి గడియ పెట్టేసింది. శృతిని తండ్రి ఏమంటాడో అనే భయంతో కాళ్ళు చేతులు ఆడడం లేదు పల్లవికి. మనసు గతంలోకి లాక్కెళ్తుంటే తను జారిపోయింది గతంలోకి. తనకి 12 ఏళ్ళు వచ్చే వరకు మాధవరావు చెల్లెలు సుమిత్ర కుటుంబం కూడా వాళ్లతోనే ఉండేవారు. సుమిత్ర ఒక్కగానొక్క కొడుకే అర్జున్. సుమిత్ర భర్త వీరేశం అతడి బావ మాధవరావు పట్ల ఎంతో వినయ విధేయతలతో ఉండేవాడు. మాధవరావు తండ్రి చనిపోయినప్పుడు జరిగిన ఆస్తి గొడవలలో తన బంధువుల చెప్పుడు మాటలు విని మాధవరావుని ఎదిరించాడు వీరేశం.
అంతే, బావా బావా అంటూ తన దగ్గర మర్యాదగా నడుచుకునే వీరేశం నోటికొచ్చినట్లుగా మాట్లాడుతుంటే వినలేక ఆస్తిలో సగభాగం ఇచ్చేసి వాళ్ళతో సంబంధం తెంచేసుకున్నాడు మాధవరావు. ప్రాణంగా చూసుకునే చెల్లెలను కూడా దూరంగా పెట్టి మాట్లాడడం మానేశాడు. అప్పుడే వాళ్ళు ఊరికి ఇంకోవైపున్న ఇంటికి మారిపోయారు. అప్పటి నుంచి ఎవరి దారి వారిది అయిపోయింది. మాటలు లేవు. అలాంటిది వాళ్ళ కొడుకుతో రహస్యంగా మాట్లాడుతున్న శృతి పట్ల ఏం నిర్ణయం తీసుకుంటాడోనని తను భయపడి చస్తుంటే ఇదేమో ధైర్యంగా లోపలికి వెళ్ళి తలుపేసుకుందని దడ పట్టుకుంది పల్లవికి. లోపల నుండి వినిపిస్తున్న అరుపులు ఆగిపోయి నిశ్శబ్దంగా ఉంది. నిలువెల్లా చెమటతో తడిచిపోయిన పల్లవికి ఊరటనిస్తూ గంట తర్వాత తండ్రి గదిలో నుంచి సంతోషంగా పరిగెత్తుకొచ్చింది శృతి. వస్తూనే పల్లవిని చుట్టేస్తూ, పల్లు, నాన్న అర్జున్ బావతో పెళ్లి ఒప్పుకున్నారు అంటున్న శృతిని ఆశ్చర్యంగా చూసింది పల్లవి. ఏమంటున్నావే, నాన్న ఒప్పుకున్నారా? వాళ్ళంటే నచ్చదుగా నాన్నకి, మరి ఎలా? అయ్యో పల్లు, నాన్నకు వాళ్ళంటే ఎందుకు నచ్చదు? మామయ్యతో గొడవ వల్లే కదా. అత్తంటే ఎంత ఇష్టమో నీకు తెలుసుగా. కేవలం వాళ్ళ మధ్య ఉన్నది ఇగో సమస్య అంతే. అందుకే మామయ్య చేతే కాల్ చేపించి సారీ చెప్పించాడు బావ. అంతే, అప్పటి వరకు ఎగిరిన నాన్న కూల్ అయిపోయాడు. బహుశా చెల్లెలతో కలవడానికి నాన్న కూడా ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారేమో. అంత అయోమయంగా ఉంది పల్లవికి. ఇదంతా నిశ్శబ్దంగా వింటున్న వాళ్ళ తల్లి రాజేశ్వరి ఆనందంగా శృతిని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంది. ఎప్పుడో జరిగిన గొడవలకి తన ఆడపడుచుతో మాట్లాడకుండా అయ్యింది ఇన్నాళ్ళు. చెల్లెలతో మాట్లాడక ఆయన ఎంత బాధపడుతున్నారో మనసులో అనుకుంది. ఇది జరిగిన 2 నెలల తర్వాత పొద్దున్నే 2 చేతులతో పట్టుచీరలో పట్టుకుని వచ్చింది శృతి. శృతి, పల్లు, నీకిందులో ఏ చీర నచ్చిందో చెప్పవే అంది. ఎందుకే అంది పల్లవి. ముందు చెప్పు పల్లు. ఈ ప్యారెట్ గ్రీన్ చాలా బాగుంది అంది పల్లవి. సరే, నేను ఇది కట్టుకుంటా, నువ్వు ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని కట్టుకో, సరేనా? అదేంటి, అది నచ్చిందంటే నువ్వు కట్టుకుంటానంటున్నావు, మళ్ళీ నన్ను ఒకటి సెలెక్ట్ చేసుకోమంటున్నావు అంది పల్లవి. ఇంతకీ ఎందుకు, ఇంట్లో ఏమైనా పూజ? కాదు, పెళ్లి చూపులకి వస్తున్నారు అంది శృతి. ఎవరికి అంది పల్లవి కొంచెం ఆశ్చర్యంగా. ఇంకెవరికి, నీకే. అర్జున్ బావ వాళ్ళ చిన్నాన్నగారి అబ్బాయి నిన్నెక్కడో చూశాడంట, నచ్చావంట, నాన్నకి కూడా నచ్చిందా సంబంధం, అందుకే వాళ్ళు రమ్మన్నారు వాళ్ళని. ఏంటే ఇది, నాకు చెప్పకుండా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారా? నీ పెళ్ళికి అడ్డంగా ఉన్నానని నన్ను పెళ్లి చేసి తోలేయాలని చూస్తున్నావా? మరేం చేయమంటావు? నువ్వు ఎవరినైనా ఇష్టపడతావేమో అనుకుంటే నీకంత సీన్ లేదు, అందుకే పెద్దరికం తీసుకుని సంబంధాలు చూడాల్సి వచ్చింది. ఏం చేస్తాం అంది ఏదో కష్టపడ్డట్టు నుదుటి మీద చెమట తుడుచుకుంటూ. అమ్మా శృతి, పల్లవి తయారయ్యారా? పెళ్లివాళ్ళు వచ్చేస్తున్నారంట. అమ్మా రెడీ అంది శృతి నుదుటినున్న పాపిడి బిళ్ళ సరి చేసుకుని మరోసారి అద్దంలో తనని తాను చూసుకుంటూ. తయారయ్యి అద్దం ముందు మౌనంగా కూర్చున్న పల్లవి ఏదో అనుమానంగా, అవునే, నాకు పెళ్లి చూపులైతే నువ్వెందుకు ఇంతలా తయారవుతున్నావు? అదే అర్జున్ బావ వాళ్ళు కూడా వస్తున్నారు, అఫీషియల్గా నాకు కూడా ఇప్పుడే పెళ్లి చూపులు, అందుకని.
అందుకే ఇంతలాగా. సరే నువ్వేంటి ఇంత డల్గా ఉన్నావు, నీకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదా ఏమిటి అంది. అదేం లేదు, ఇంత సడన్గా అంటే నాకేం అర్థం కావడం లేదు అంతే అంది పల్లవి. ఓకే ఓకే అంటూ మళ్ళీ మేకప్ సర్ది చేసుకోవడంలో పడిపోయింది శృతి. హాల్లో అప్పటికే వచ్చిన ఊరి పెద్దలు కూర్చున్నారు. మరో అరగంటలో వచ్చిన కారులో నుంచి దిగారు అర్జున్ వాళ్ళ అమ్మా నాన్న. మరో కారులో వచ్చిన అర్జున్ చిన్నాన్న కుటుంబం కూడా మరికొంతమంది పెద్దలతో దిగారు. అందరినీ ఆప్యాయంగా ఆహ్వానించారు మాధవరావు గారు. సుమిత్ర అయితే అన్నయ్యని వదినని చూసి కళ్ళనీళ్ళు పెట్టేసుకుంది. చాలా సంవత్సరాల తర్వాత దగ్గరగా చూస్తున్నారు. వాళ్ళ అనుబంధం మరి అలాంటిది. వీరేశం తన తప్పుకి నేరుగా తన బావగారికి మరోసారి క్షమాపణలు అడిగితే మాధవరావు ఆప్యాయంగా హత్తుకుని ఓదార్చారు. అందరూ హాల్లో వేసిన సోఫాలలో కూర్చున్నారు. వీరేశం బావ పక్కనే కూర్చుని తన తమ్ముడి కొడుకు పవన్ గురించిన వివరాలు చెబుతున్నాడు. ఇంతలో అమ్మాయిలను పిలిపించండి అన్న పెద్దవాళ్ల మాటలతో చేతులలో టీ కప్పులున్న ట్రేలతో వచ్చారు శృతి, పల్లవి ఇద్దరూను. బంగారు బొమ్మల్లా ఉన్న వాళ్ళని చూస్తూనే సుమిత్ర ఉబ్బి తబ్బిబ్బయ్యింది. ఇంకో కొడుకుంటే ఇద్దరూ తన కోడళ్ళే అయ్యేవారనుకుంటూ అలానే చూస్తూ ఉండిపోయింది. యూ ఆకారంలో వేసిన సోఫాలలో అర్జున్ మధ్య వైపు కూర్చుంటే అతని పక్కన పవన్ కూర్చున్నాడు. అమ్మాయిలిద్దరూ చెరోవైపు ట్రేలలో టీని ఒక్కొక్కరికి అందించుకుంటూ వచ్చేసరికి ఇద్దరు ఒక్కసారి అబ్బాయిలకు టీ అందించారు. అప్పుడు చూశారు ఎదురుగా ఉన్న వాళ్ళని అనుకోకుండా పల్లవి అర్జున్కి, శృతి పవన్కి అందించారు. తర్వాత సుమిత్ర అమ్మాయిలిద్దరికీ తన పక్కన కూర్చోబెట్టుకుంది. పల్లవి, శృతి స్త్రీ సహజమైన సిగ్గుతో తలదించుకుంటే అబ్బాయిలిద్దరూ తలెత్తి ఇలాంటి అనుభూతి మళ్ళీ రాదనుకుంటూ అమ్మాయిలని ఊరకంట చూస్తున్నారు. పరిచయమైన ఆయన అమ్మాయిలైనా అఫీషియల్ పెళ్లి చాపులు కావడంతో వాళ్ళు కొంచెం సరదాగా ఫీల్ అవుతున్నారు. సరే మాధవరావు గారు ఎంత ఒక అబ్బాయి నీ మేనల్లుడైనా ఇంకో అబ్బాయి అమ్మాయితో మాట్లాడాలనుకుంటాడుగా, ఆ ఏర్పాట్లు చూడండి అనడంతో నేను కూడా మాట్లాడాలి అన్నాడు అర్జున్. సరే అమ్మాయిలు మీరు మీ రూముల్లోకి వెళ్ళండి, అబ్బాయిలు వచ్చి మాట్లాడతారు అనడంతో రాజేశ్వరి అమ్మాయిలిద్దరినీ తీసుకుని వెళ్ళిపోయింది. పల్లవి తన గదిలో ఉన్న కిటికీలో నుంచి బయటికి చూస్తూ ఉంది. లోపలికి ఎవరు వచ్చినట్టు అలికిడికి తలదిప్పి చూసింది. ఎదురుగా అర్జున్. ఒక్క నిమిషం ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది. మరో నిమిషంలో తేరుకుని మీరేంటి ఇక్కడ అంది కంగారుగా. ఏం లేదు, నీ వల్లేగా నా పెళ్లి జరుగుతోంది, thanks చెప్దామని పవన్ని 10 నిమిషాలు పర్మిషన్ అడిగాను అన్నాడు కూల్గా. ఓ అందుకా, అయినా నేనేం చేశాను అంటూ మళ్ళీ అడుదిరిగి నిల్చుంది. అవుననుకో, నువ్వు అనుకోకుండా వచ్చిన మామయ్య నీకు కూడా వచ్చేగా మమ్మల్ని అక్కడ చూశారు, లేకపోతే ఎలా చెప్పాలా అని ఒకటే కంగారు పడ్డాం. అయినా చిన్నప్పటి నుంచి నిన్ను చూపించి నువ్వే నా భార్య అనేది మా అమ్మ. కానీ ఏం చేస్తాం, నీకు నేనంటేనే నచ్చదు. కాలేజీలో కూడా నీతో మాట్లాడాలనుకుంటే పట్టించుకునేదానివే కాదు, పైగా నన్ను చూస్తేనే తిట్టేదానివి. ఏదో మీ చెల్లెలు నన్ను ఇష్టపడబట్టి కానీ లేకపోతే మా అమ్మ కోరిక నెరవేరేదా అన్నాడు అర్జున్. సరేలే, ఇప్పుడు మా తమ్ముడికి భార్య అవుతున్నావు. ఇంతకీ నిన్ను మరదల్ని అనాలా లేక మీ చెల్లెల్ని చేసుకుంటున్నాను కాబట్టి వదిన అనాలా అంటున్న అర్జున్ని చివ్వున తలెత్తి చూసింది పల్లవి.
ఇంతకీ నీకు మా తమ్ముడు నచ్చాడా లేదా అంటున్న అర్జున్ మాట పూర్తవకముందే పరుగున వచ్చి అతడి గుండెలపై వాలిపోయింది. అప్పటికే కన్నీళ్లతో తడిసిన ఆమె కళ్ళు అతని గుండెలను తడిపేస్తుంటే, అన్న అవును, నువ్వంటే నాకు నచ్చదు. నేనంటే ప్రాణమిచ్చే నాన్నకు మీరంటే నచ్చదని తెలిసినా నిన్ను పిచ్చిగా ప్రేమిస్తాను కదా, అందుకే నువ్వంటే నచ్చదు. నీకోసం ఎప్పుడూ నాన్నని వదిలి ఉండని నేను హాస్టల్లో ఉండి మరీ చదువుకునేలాగా చేశావుగా, అందుకే నువ్వంటే నచ్చదు. 4 ఏళ్ల పాటు నా ఎదురుగా తిరుగుతూ అప్పుడప్పుడు నాలో ఉన్న ప్రేమను నీతో చెప్పమని ప్రేరేపించేవాడివిగా, అందుకే నువ్వంటే నాకు నచ్చదు. ఉద్యోగం చేయకుండా ఊర్లో ఉండి మీ నాన్నకి సాయం చేస్తానంటూ నేను కూడా ఉద్యోగం చేయకుండా చేశావుగా, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు. నేను నా ప్రేమను చెప్పలేకపోతే నా చెల్లెలతో పెళ్ళికి రెడీ అయిపోయావుగా, అందుకే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు అంటూ రెండు గుప్పెళ్ళతో అతని గుండెలపై కొడుతూ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న పల్లవిని రెండు చేతులను పట్టుకుని ఏడ్చి ఎర్రబడిన ఆమె కళ్ళలోకి చూస్తూ గట్టిగా తన వైపు లాక్కున్నాడు. మళ్ళీ అతని గుండెలపై వాలిన ఆమెను చేతులతో చుట్టేస్తూ, మరెందుకు పిచ్చి ఇంత ప్రేమను మనసులోనే ఉంచుకున్నావు? చెప్పొచ్చు కదా, మీ నాన్నకి భయపడి నన్ను దూరం చేసుకుందామనుకుంటున్నావు కదూ అన్నాడు లాలనగా. నీ కళ్ళలో కనిపించే ప్రేమను అర్థం చేసుకోలేనంత పిచ్చివాడిని అనుకున్నావా? నేను ఎదురుపడితే మెరిసే నీ కళ్ళలోని ఆనందం నాకు అర్థం కాలేదనుకుంటున్నావా అంటూ ఆమె నుదుటిని ముద్దాడాడు. ఆ మాటల కన్నా అతని సాంగత్యమే ఆమెను ఎక్కువగా సేద తీరుస్తోంది. మరి మనం పెళ్లి చేసుకుందామా అన్నాడు అర్జున్. అతడి కౌగిలిలో ఒదిగిన ఆమె ఊ అంది ట్రాన్స్లో ఉన్నట్లుగా. మరి మేమేమైపోవాలి అని వెనక నుంచి రెండు గొంతులు వినిపించాయి ఒకేసారి. అంతే. అతడి నుండి దూరం జరిగి చూసింది. ఎదురుగా పవన్, శృతి. ఒక్క క్షణం జరిగింది గుర్తు చేసుకుని సిగ్గుతో, క్షమించు శృతి, నేనేదో బావపై ఇష్టాన్ని దాచుకుని దాచుకుని ఒక్కసారిగా తనని ఇంత దగ్గరగా చూసి తట్టుకోలేక బయటపడిపోయాను, నన్ను క్షమించు అంటూ తలదించుకుంది. నువ్వేంటి బావా నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి ఇప్పుడు మా అక్కని చేసుకుంటానంటున్నావు అంది కోపంగా శృతి. ఏం చేయను శృతి, ఎంతైనా ఫస్ట్ లవ్ కదా, అలా తను అంత దగ్గర అయ్యేసరికి కాదనలేకపోయాను అన్నాడు కూల్గా అమాయకంగా మొహం పెట్టి. అప్పటి వరకు ప్రేమగా కబుర్లు చెప్పిన వ్యక్తి శృతిని చూడడంతోనే ప్లేటు ఫిరాయించడంతో కోపంగా చూసింది పల్లవి అతని వైపు. అందుకని మాకు అన్యాయం చేస్తారా అంది సూటిగా ఇద్దరినీ చూస్తూ. అప్పటికే సిగ్గుతో చితికిపోయిన పల్లవి తప్పు చేశాను క్షమించు అంటూ ఏడుస్తూ బయటికి పరుగు తీయబోయింది. ఎవరో చెయ్యి పట్టి లాగడంతో ఆగిపోయింది. తన ఎదురుగా నవ్వుతున్న అర్జున్, చూడు పల్లు, తప్పు చేశావు కదా, అందుకే బావని పెళ్లి చేసుకుని ఈ పల్లెటూరులోని అత్తయ్యకి మామయ్యకి సేవలు చేస్తూ బతికేయి, అదే నీకు శిక్ష అంది శృతి. అదేంటి త్యాగం చేస్తున్నావా, నాకేమి అక్కర్లేదు, బావని నువ్వే పెళ్లి చేసుకో, మీరు సంతోషంగా ఉండండి అంది పల్లవి జారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ.
అదేంటి శృతి అన్నయ్యని పెళ్లి చేసుకుంటే నేనేమైపోవాలి అన్నాడు అప్పటి వరకు బొమ్మలా అదంతా చూస్తున్న పవన్. అది బావని చేసుకుంటే మీకేమైంది అంది పల్లవి పవన్ని వింతగా చూస్తూ. ఏమైందంటే వాడు లవ్ చేసిన అమ్మాయిని వాళ్ళ అన్న చేసుకుంటే బాధపడతాడుగా అన్నాడు అర్జున్ నవ్వుతూ. హేయ్, నాకంతా గజిబిజిగా ఉంది, సరిగ్గా చెబుతారా లేదా అరిచింది పల్లవి అయోమయంగా అందరినీ చూస్తూ. అది నేను లవ్ చేసిన పవన్ అర్జున్ బావ వాళ్ళ తమ్ముడని తెలిసి ఎలా అయినా నాన్నని అత్తయ్య వాళ్ళని ఒప్పించాలని ఊరు వచ్చాను. ఇక్కడ వచ్చాకే తెలిసింది నువ్వు బావని మొగనోము పట్టి మరీ ఇష్టపడుతున్నావని. అందుకే బావతో మాట్లాడి మన పెళ్ళిళ్ళ కోసం ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉంటే నాన్న చూసేశారు. ఏదో అత్తయ్యతో మాట్లాడించి నాన్నని కూల్ చేశాం కానీ నువ్వు బావతో నీ మనసులో మాట చెప్పేంత వరకు బావ నిజం చెప్పొద్దనడంతో అబద్ధాలు చెప్పాం. సారీ పల్లు అంటున్న శృతితో అంటే మీరిద్దరూ నాతో ఆట ఆడుకున్నారా అంటూ పక్కనే ఉన్న షటిల్ బ్యాట్ చేతిలోకి తీసుకున్న పల్లవిని చూస్తూ పరుగులంకించుకున్నారు అర్జున్ శృతి ఇద్దరూను. హాల్లోకి పరిగెడుతూ వచ్చిన శృతి అర్జున్ వెనకే వస్తున్న పల్లవిని చూసిన పెద్దలు తాంబూలాలు తీసుకున్నందు తన్నుకు చావండి అంటారు. వీళ్ళేమో ఇప్పుడే తన్నుకుంటున్నారు మొదలు పెట్టేశారు. ఇక మీరు తాంబూలాలు తీసుకోవచ్చు అనడంతో అక్కడ నవ్వులు విరిశాయి. ఆ నవ్వులకు సిగ్గుపడి నిలబడిపోయిన పల్లవి శృతిల పక్కకి నవ్వుతూ అర్జున్ పవన్ చేరారు నిశ్చితార్థపు ఉంగరాలు తొడగడానికి.